ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. తులారాశిలో పుట్టిన వారు వినండి, ఇది చాలా ముఖ్యమైన సందేశం. తులారాశి వారు దయచేసి ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళకండి. కాదని వెళ్తే ఇక మిమ్మల్ని ఆ దేవుడు కూడా ఆపలేడు. మీ జాతకం ప్రకారం మీరు గనక ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళారు అంటే ఇబ్బందులు, నష్టాలు, దురదృష్టాలు అన్నీ మీ వెన్నంటే వచ్చి మిమ్మల్ని, మీ జీవితాన్ని నాశనం చేస్తాయి. తులారాశి వారు ఈ ప్రపంచంలో ఏ మూల ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా ఈ వీడియోను, ఈ సందేశాన్ని చూడండి. ఈ వీడియోలో మీరు వెళ్ళకూడని ఈ మూడు ప్రదేశాలు ఏంటో, అక్కడికి వెళ్తే మీకు కలిగే నష్టాలు ఏంటో చెప్పడం జరిగింది కనుక ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. చాలామంది అనవసరమైన విషయాలు స్కిప్ చేయకుండా చూస్తారు, కానీ జీవితానికి విలువైన ఇలాంటి విషయాలని బోరింగ్గా తీసుకుంటూ స్కిప్ చేస్తారు. తర్వాత అసలు విషయం తెలుసుకోకుండా ఈ వీడియోలో ఏమీ లేదు అని అసలు విషయాన్ని మర్చిపోతారు. తర్వాత నష్టం జరిగిన తర్వాత బాధపడతారు. ఈ వీడియోలో మీకు మంచి విషయాలు తెలుస్తాయి. ఓపికతో వినండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీ స్థిరత్వాన్ని, సౌకర్యానికి, భద్రతకు అత్యున్నత ప్రాధాన్యత ఇచ్చి తులారాశి వారు మీ రాశిలో లక్షణాలకు వ్యతిరేకమైన నెగిటివ్ ఎనర్జీని ఇచ్చి ఈ మూడు చోట్లకు వెళ్ళడం వలన మీ మానసిక శాంతి, ఆర్థిక స్థిరత్వం పూర్తిగా దెబ్బతింటాయి. మీ కుటుంబ సంబంధాలు కూడా చెడిపోయే ప్రమాదం ఉంది. ఈ ముఖ్యమైన హెచ్చరిక మీ భవిష్యత్తు కోసం, మీ శ్రేయస్సు కోసం మాత్రమే. ఈ ముఖ్యమైన జ్యోతిష సత్యాన్ని తెలుసుకొని మీ జీవితంలో మీరు తెలుసుకోబోయే ప్రతి అడుగులో జాగ్రత్తగా ఉండండి. ఏ చిన్న పొరపాటు కూడా పెద్ద ప్రమాదానికి దారి తీయవచ్చు. మీ జీవితం విలువైనది, కానీ కాపాడుకోవాల్సిన భద్రత మీ మీదే. మరి తులారాశి వారు ఏ మూల ఏ మూడు ప్రదేశాలకు వెళ్ళకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. తులారాశి వారు రహస్య రహస్య వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయిని ఏవి జరగనట్లే అని సుష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఈ రాశి వారు ఎవరైనా బాధిస్తే దానిని గుర్తుపెట్టుకొని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకు పెట్టుకోవాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. తులారాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. తులారాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి ఒక్క విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. తులారాశి వారు రహస్య స్వభావులు, మనసులో ఉన్నది బయట పెట్టరు. ఎదుగుదల విషయాలు గొప్ప ధ్యాన్ని ఉంచుతారు. గూఢచార్యానికి, సమాచార హెచ్చరికలకు విలక్షణ పద్ధతులు అలవరిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడము నష్టము. ఇతరులు చెప్పే విషయాల్లో నీ నీ నిజ నిజాయితీలు తెలుసుకొని గ్రహిస్తారు. తులారాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. చెప్పుడు మాటలు వినడం వల్ల మీ జీవితంలో ముఖ్యమైన వాటిని నష్టపోతారు. తులారాశి వారు వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారి తీస్తాయి. వీరి అనేక మందికి శత్రువు అవుతారు. తులారాశి వారు బాల్యంలో జీవిత శైలికి యువత యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా ఉంటుంది. ధైర్య సాహసంతో చేసిన నిర్ణయాలు జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకున్నది తప్పక సాధిస్తారు. జరిగిన సంఘటనలు మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు సంప్రదిస్తారు. చికాకులు చి చిరాకుల మిత్రులతో భేదభావాలు భేదాభిప్రాయాలు వస్తాయి. తులారాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారి తీస్తుంది. తులారాశి వారు పోలీస్ అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా రాణిస్తారు. బంధువులతో వైవాటము, స్త్రీలతో వార వైవారము పరోక్ష శత్రువును ఇబ్బందులకు దారితీస్తుంది. తులారాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. దీనివల్ల జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. తులారాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో స్నేహితులతో ఎక్కువ సమయం గడుపుతారు. ఇక అసలు విషయానికి వస్తే మీరు వెళ్ళకూడని ఈ మూడు ప్రదేశాల్లో మొదటిది మీకు ఏమాత్రం గౌరవం ఇవ్వని చోట మరియు మీకు విలువ ఇవ్వని మనుషుల దగ్గరికి వెళ్ళడం మానుకోండి. ఈ రాశి వారు సహజంగానే మర్యాదను, గౌరవాన్ని, విలువను ఆశించేవారు. ఈ స్థిరత్వమైన స్వభావం, నమ్మకమైన మనస్తత్వం కారణంగా మీరు ఇతరుల నుంచి కూడా అదే విధమైన కనీస మర్యాదను కోరుకుంటారు. కానీ మీరు ఏ ప్రదేశానికి వెళ్తున్నారో లేదా ఎవరి దగ్గరకు వెళ్తున్నారో గమనించుకోవాలి. ఎక్కడైతే మీ మాటను పట్టించుకోరో, మీ అభిప్రాయాన్ని తిరస్కరిస్తారో, మిమ్మల్ని చులకన చేస్తారో లేదా మిమ్మల్ని కేవలం వారి స్వార్థం కోసం మాత్రమే వాడుకోవాలని చూస్తారో అటువంటి చోటుకి మళ్ళీ మళ్ళీ వెళ్ళకండి. ఈ రాశి వారికి ఆత్మగౌరవం చాలా ముఖ్యం. మీకు గౌరవం దక్కని చోటికి వెళ్ళడం వలన మీకు తెలియకుండానే మీ అంతర్గ ఆత్మగౌరవం దెబ్బతింటుంది. అటువంటి ప్రదేశాలు లేదా వ్యక్తులు మీ ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా నాశనం చేస్తారు. మొదటిలో చిన్న చిన్న అవమానాలుగా కనిపించవచ్చు, కానీ కాలక్రమేణా ఆ ప్రభావం మీ మానసిక ఆరోగ్యంపై చాలా తీవ్రంగా పడుతుంది. మీరు లోపల కుమిలిపోతారు. ఆ వ్యక్తులు లేదా ఆ ప్రదేశం ఇచ్చే నెగిటివ్ ఎనర్జీని మిమ్మల్ని చుట్టుముట్టుతుంది. మీరు ఆ స్థలానికి లేదా ఆ మనుషుల వద్దకు వెళ్ళిన ప్రతిసారి మీకు ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇక మీరు వెళ్ళకూడని ప్రదేశాల్లో రెండవ ఒకటి మీరు మోసపోయిన ప్రదేశం లేదా పరిస్థితి. ఈ రాశివారు ఒక్కసారి ఎవరినైనా నమ్మితే లేదా ఏదైనా ఒక వస్తువుపై లేదా ప్రదేశంపై ఇష్టాన్ని పెంచుకుంటే దాన్ని అంత సులభంగా వదులుకోలేరు. మీ మొండితనం లేదా స్థిరమైన స్వభావం కారణంగా ఒక ఒకానొక ప్రదేశంలో లేదా ఒకానొక స్థితిలో పరిస్థితిలో మీకు గతంలో చాలా తీవ్రమైన మోసం జరిగి ఉండవచ్చు. అయినప్పటికీ మళ్ళీ అక్కడికి వెళ్ళాలని లేదా ఆ పరిస్థితుల్లో మళ్ళీ పాలు పంచుకోవాలనుకునే ఒక బలమైన కోరిక మీలో మొదలు అవుతుంది. ఈసారి అంత బాగా జరుగుతుంది, ఈసారి నేను మరింత జాగ్రత్తగా ఉంటాను, గతం వేరే ప్రస్తుతం వేరే అనే ఆశతో మీరు మళ్ళీ అదే తప్పు చేయాలని అనుకుంటున్నారు. కానీ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ఆ ప్రదేశం యొక్క శక్తి లేదా ఆ పరిస్థితి ఆ యొక్క స్వభావం మారలేదు. ఒకసారి మీకు చేదే అనుభవాన్ని ఇచ్చింది చోట మళ్ళీ అనుభవాన్ని ఇచ్చిన దా చోట మళ్ళీ మీకు మంచిని ఇవ్వదు. మీరు అనుకున్న దానికి విరుద్ధంగా ఈసారి మళ్ళీ మీరు ఆ ప్రదేశానికి వెళ్ళే వెళ్తే లేదా ఆ పరిస్థితిలో చిక్కుకుంటే మీరు గతంలో కంటే చాలా తీవ్రమైన నష్టాన్ని చవి చూడవలసి వస్తుంది. ఈసారి నష్టం కేవలం ఆర్థిక పరమైనది మాత్రమే కాదు ఆర్థిక పరమైనది మాత్రమే కాదు మీ జీవితంపై దాని ప్రభావం బహు ముఖ్యంగా ఉంటుంది. అన్నిటికన్నా ముందు మీ కుటుంబము, సంపద, గౌరవం కోల్పోయే ప్రమాదం ఉంది. ఇక మీరు వెళ్ళకూడని ఈ మూడు ప్రదేశాల్లో మూడవది కొత్త వ్యక్తులతో లేదా తెలిసిన వ్యక్తులతో కలిసి వెళ్ళని ప్రమాదకరమైన కొత్త ప్రదేశాలకు వెళ్ళటం. ఈ రాశి వారు సాధారణంగా నమ్మి నమ్మదగిన వ్యక్తులతో సురక్షితమైన వాతావరణంలో ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ కొన్నిసార్లు మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మిమ్మల్ని కొత్త ప్రదేశాలకు, తెలియని పరిస్థితుల్లోకి లాగే ప్రయత్నం చేస్తారు. కొత్త వ్యక్తులు లేదా తెలిసిన వారే కావచ్చు, మిమ్మల్ని తెలియని ప్రదేశానికి వెళ్ళమని ఆహ్వానించవచ్చు. మీరు చాలా అప్రమత్తంగా మీరు చాలా అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజులే చెప్పుకోవాలి. ఇక మీరు హనుమాన్ చాలీస పఠించండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చెయ్యండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి గోమాతని స్వేపించండి. గోమాత అంటే గనక సకల దేవతల స్వరూపమే. గోమాతని మీరు ఆదరిస్తే సకల దేవతలను మీరు ఆదరించినట్లే. కాబట్టి గోమాతని పూజించండి. ఇక ఎన్నో శుభ ఫలితాలు పొందుతారు. అనాథ ఆశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మీ శక్తి మేరకు ఏదైనా సహాయం చేయండి. దాని తాలూకా పుణ్యఫలం మీకు భగవంతుడు ఖచ్చితంగా చూపిస్తాడు. సో చూశారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.